ఏలూరు జిల్లా భీమడోలులో ఉంగుటూరు ఎమ్మెల్యే ధర్మరాజు పర్యటించారు. ఇక సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఆయన సందర్శించి రోగులకు అందుతున్న వైద్య సేవలను స్వయంగా పరిశీలించారు. అనంతరం ఆసుపత్రి ఆవరణలోనే ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేసి పిల్లల పోషకాహారం రికార్డులను పరిశీలించారు. పేద ప్రజలకు భీమడోలు ప్రభుత్వ ఆసుపత్రిలో కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందడం చాలా గర్వంగా ఉందని ఎమ్మెల్యే ధర్మరాజు అన్నారు. ప్రతిరోజు సుమారు ఎనిమిది వందల మంది రోగులు ఇక్కడికి వచ్చి వైద్య సేవలు పొందుతున్నారని ఆయన గుర్తు చేశారు.
నలభై ఒక్క పరీక్షలు ఫ్రీగా చేయడానికి కూడా ఈరోజు మన ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వస్తుంది. అలాగే వన్ జీరో వన్ జీరో ఫోర్లో కూడా అనేక ఈ మెడిసిన్ మెడిసిన్స్ కానీ టెస్ట్ కానీ అవి కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయటం, ఇక్కడ కూడా ల్యాబ్లో ఇంచుమించు ఎనిమిది వందల టెస్ట్ రోజు వచ్చేటప్పటికి ఎనిమిది ఎనిమిది సుమారుగా ఎనిమిది వందల టెస్టులు కూడా చేస్తామని చెప్తున్నారు. అంటే ఈ గవర్నమెంట్ హాస్పిటల్ మీద ఎంత నమ్మకం ఉంటే ఎంతమంది అంటే ఇక్కడ ఉండేటప్పటికి ఉంగుటూరు కాన్స్టిట్యున్సీ, అలాగే దెందులూరు, గోపాలపురం కాన్స్టిట్యున్సీల నుంచి కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్ అంటే మనకి ఇక్కడ దగ్గరలోనే ఏలూరు ఉంది. ఏలూరులో కూడా వెళ్ళి కార్పొరేట్ హాస్పిటల్స్ బోర్డు ఉన్న వాటిని కాదని ఇక్కడికి మేము ఒక్కొక్కళ్ళం కూడా ఎంతో కాలం నుంచి ఇక్కడ చేయించుకుంటున్నాం. అంటే రిపీటెడ్గా వస్తున్నారంటే ఇక్కడ మెరుగైన వైద్యం అంటే ఈ పద్యం గతంలో ఎన్నడూ లేని విధంగా ఇక్కడ గత ప్రభుత్వంలో వాళ్ళు ఎవరు రాని వాళ్ళు కూడా ఇక్కడ ఇన్పేషెంట్స్ కానీ మనకి మామూలుగా జనరల్గా వచ్చేవాళ్ళు కానీ అందరూ కూడా చాలా ఇదిగా చెప్తున్నారు. అందరినీ కూడా స్వయంగా అడిగి తెలుసుకున్నప్పుడు ఎవరు కూడా ఎటువంటి కంప్లైంట్ చేయట్లేదు. దానికి అనుగుణంగా అంటే నేను మీ పత్రికా ముఖంగా ఒకటే చెప్పదలుచుకున్నాను, ఉన్న వాస్తవాలను వెలికి తీస్తే మేము ఏ సమస్యనైనా పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంతే తప్ప లేనిపోని అపోహల్ని కల్పించి ప్రజల్ని భయభ్రాంతులు చేసి అలాంటివి చేస్తే చాలా ఇబ్బందికరమైన వాతావరణం. వాటిని మానుకొని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని వాటిని మానుకుని.